కేరళలో ఒక విచిత్రమైన దొంగతనం వెలుగులోకి వచ్చింది. గత నెల పాలక్కాడ్ సమీపంలోని ఒక హోటల్లోకి చొరబడినటువంటి దొంగ అక్కడే వంట చేసుకుని కడుపు నిండా తిని 25,000 నగదుతో పాటు ఇతర వస్తువులను దోచుకెళ్లాడు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు బుధవారం నిందితుడిని అరెస్ట్ చేశారు. మే 22వ తేదీ రాత్రి పాలక్కాడ్ శివారు ప్రాంతమైన చంద్రనగర్లోని ఒక స్థానిక హోటల్లో ఈ ఘటన జరిగింది. తిరువనంతపురం సమీపంలోని కేరళ తమిళనాడు సరిహద్దు ప్రాంతమైన మార్తాండంకు చెందినటువంటి శివకుమార్ అనే నేరస్తుడు అర్ధరాత్రి దాటిన తర్వాత హోటల్ వెనుక తలుపు పగలగొట్టి లోపలికి ప్రవేశించాడు. హోటల్లోకి ప్రవేశించిన వెంటనే శివకుమార్ నేరుగా వంటగదిలోకి వెళ్ళాడు. అక్కడ గుడ్లు కనపడడంతో స్టవ్ వెలిగించి ఆమ్లెట్ వేసుకున్నాడు. అంతటితో ఆగకుండా ఫ్రిడ్జ్లో వెతకగా పచ్చి బీఫ్ ప్యాకెట్ దొరికింది. దాంతో వంట చేసుకుని నింపాదిగా తిన్నాడు. దాదాపుగా గంటకు పైగా సమయం హోటల్లోనే గడిపినట్లు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. భోజనం ముగించిన తర్వాత దొంగ హోటల్లోని ఇతర ప్రాంతాలను పరిశీలించాడు. ఆ క్రమంలో హోటల్లో యజమాని మర్చిపోయినట్లుగా భావిస్తున్న ఒక పర్సులో ఉన్నటువంటి 25,000 నగదును గుర్తించి దానిని అపహరించాడు. అంతేకాకుండా సమీపంలోని గుడికి చెందిన ఒక హుండీని కూడా దొంగిలించి రాత్రికి రాత్రే అక్కడి నుంచి పరారయ్యాడు. మరుసటి రోజు ఉదయం హోటల్ సిబ్బంది వచ్చి చూడగా బీఫ్ ప్యాకెట్ సగం వాడి ఉండటం, వంటగది చిందరవందరగా ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. అనుమానంతో సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా దొంగ నిదానంగా వంట చేసుకుని ఆహారం తిని డబ్బులు తీసుకుంటున్న దృశ్యాలు కనిపించాయి. దీంతో మే 23న పోలీసులకు ఫిర్యాదు చేసి సీసీటీవీ విజువల్స్ను పాలక్కాడ్ పోలీసులకు అందజేశారు. పోలీసులు నిందితుడి చిత్రాలను పొరుగు జిల్లాల్లోని అన్ని పోలీస్ స్టేషన్లకు పంపించారు. ఈ యొక్క క్రమంలోనే ఈరోజు త్రిశూర్లో నిందితుడు శివకుమార్ను గుర్తించి అరెస్ట్ చేశారు. నిందితుడిని పాలక్కాడ్లోని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నట్లుగా పోలీసులు తెలిపారు. ఈ ప్రాంతంలో నమోదైనటువంటి ఇతర దొంగతనాలతో కూడా ఇతనికి సంబంధం ఉండేదేమోనని ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.